పట్టణంలోని దాదాపు కాంగ్రెస్ పాలనలో రెండు సంవత్సరాలు దాటిపోయి మూడో సంవత్సరాలు నడుస్తున్న సందర్భంగా రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల పద్మచారిలకు దాదాపు బీఆర్ఎస్ గవర్నమెంటు నాలుగు నెలలు ఆరు నెలలు పనిచ్చింది మేము సంవత్సరం పొద్దు పనిస్తామని చెప్పి ఎలక్షన్లు అప్పుడు మాట్లాడడం జరిగింది గతంలో బకాయిలు చూత మేము చెల్లించడం చెల్లించామని అంటారు అసలు వాస్తవానికి సిరిసిల్లా పట్టణంలో ఈరోజు వరకు రెండున్నర సంవత్సరాల కింద నడిపిన బట్ట ఇంకా కొంత స్పెండింగ్ ఉంది పెండింగ్ ఉన్నా తయారైకోవచ్చు ఇప్పటివరకు చెల్లించలేదు అది వాస్తవం అంతేకాకుండా ఒక మంచి ఉద్దేశంతో పెద్దలు కేసీఆర్ గారు మన స్థానిక మంత్రివర్యులు కేటీఆర్ గారు గతంలో సిరిసిల్లా కార్మికులను ఓనర్లు చేద్దామని ఒక ల మంచి ఆలోచనతో ఒక లక్ష్యంతో దాదాపు నాలుగు వందల కోట్లతోటి ఇలా అత్తం ఓనరు షెడ్లు కట్టించి నిర్మాణం చేసుకోవడం జరిగింది దాదాపు కార్మికులకు చేస్తా అన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంటు రెండున్నర సం రెండు సంవత్సరాలు దాటిపోయినా కానీ అందులో మన కేటీఆర్ గారు స్థానిక శాసనసభ్యులు మొన్న చూచి పోయించడం జరిగింది అనేక షిఫ్ట్లు మొలిచి అన్యాకాంతంగా మరి స్వయంగా చూడడం జరిగింది అవి దాన్ని ఇంకా కొన్ని గోదాములు సుఖం ఏర్పాటు చేసి వడ్ల గోదాములు పెట్టే పరిస్థితి వచ్చింది అంటే సిరిసిల్ల పద్మశాలీలను ఏ విధానంగా చూస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అని చెప్పి బాగా ఆలోచించి పెద్దలు కేటీఆర్ గారు ఖచ్చితంగా ఈ వెయ్యి పదకొండు వందల మందిని మనం ఓనర్లు చేయాలన్న లక్ష్యంతో ఏదైతే లక్ష్యం ఉందో అది ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా కార్మికుల కొరకు మనం ముందుండాలని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది అందులో భాగంగా దాదాపు ఒక మూడు నాలుగు ఐటమ్ తీసుకుంటే ఖచ్చితంగా గతంలోని కార్మికులకు టెన్ పర్సెంట్ యారను పండుగల సందర్భంగా ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చిన డిఆర్ఎస్ గవర్నమెంట్ కనీసం ఒక సంవత్సరం నర పని చెప్పినా పర్వాలేదు కనీసం ఇచ్చిన పనికి సబ్సిడీ టెన్ పర్సెంట్ యారని సబ్సిడీది పండుగ సందర్భంగా ఇవ్వమని చెప్పి మేము డిమాండ్ చేసినా కానీ కనీసం పట్టించుకున్న పాపన లేదు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు ఇప్పటికైనా ఒక సంక్రాంతి వరకు అని చెప్పి ఒక ఏ వ్యక్తికైనా టైం ఇవ్వాలని చెప్పి ఇవ్వడం జరిగింది పెద్దలు స్థానిక శాసనసభ్యులు తారక రామారావు గారు ఖచ్చితంగా వర్కర్ టు ఓనర్ పథకం కింద అమలు చేయాలని ఒక లక్ష్యంతో మేము ఈరోజు ఖచ్చితంగా దానిపైన మేము దేనికైనా ఎక్కడికైనా సిద్ధమే అని చెప్పి మేము నిరా సిద్ధమే ధర్నాకైనా సిద్ధమే వేల మందితో చేయాలని ఒక లక్ష్యంతో మేము ముందుకు వస్తున్నాం అందులో భాగంగానే సిరిసిల్ల పట్టణంలోని ప్రతి మన కార్మికునికి ఒక ఏ విధానంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉంది ఇప్పుడు చేస్తున్నది కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధానంగా ఉన్నది గతంలో ఏం చేసిన ఇప్పుడు ఏం చేస్తున్నామని అని చెప్పి ఒక కడపత్రాలు మేనిఫెస్టోలు కొట్టడం జరిగింది అది ఈరోజు మా జిల్లా అధ్యక్షుల సమక్షంలో రాష్ట్ర కార్యదర్శి ప్రగణ సమక్షంలో మరి కార్మిక విభాగం మన అధ్యక్షుడు వెంకట శ్రీనివాసు మరి మా సెక్రటరీ ఉపాధ్యక్షులు మా పార్టీ మాజీ కౌన్సిలర్లు మరి పార్టీ నాయకత్వం అంతా దీనిపైన ఖచ్చితంగా పోరాడి పదకొండు వందల మందిని ఇలా ఒక కార్మికులను ఓనర్గా మార్చే లక్ష్యంతో మా కేటీఆర్ గారు ముందుకొతుండ్రు ఆ సభను ఖచ్చితంగా ఆ ధర్నాను ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని ఖచ్చితంగా దానికి విజయవంతం చేసి ఆ పోరాటంతో పదకొండు వందల మందిని ఇలా ఓనర్లు చేసుకునే మనం ముందుకోవాలని చెప్పి ఈ లక్ష్యంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా కార్మికులకందరికీ తెలియజేయడం జరుగుతుంది ఖచ్చితంగా ధర్నా రోజు ప్రతి ఒక్క కార్మికులు పాల్గొని కేటీఆర్ చోట రావడం జరుగుతుంది కాబట్టి మీరందరూ దీనిలో కార్మికులందరూ పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం నేతనలు కూడా మొండి చేయి చూపించిందనే విషయాన్ని మీ ద్వారా సిరిసిల్ల నేతన వర్గాలందరికీ కూడా తెలియజెప్పే ఉద్దేశంతోనే ఈనాటి ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడగానే నేత కార్మికులందరినీ దృష్టిలో పెట్టుకుని పౌరులు పని హ్యాండ్లు కానీ పన్నెండు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిన ఘనత కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి దక్కుతుంది అంతేకాకుండా సిరిసిల్ల నేతనలు ఆత్మహత్య చేస్తున్న సందర్భంలో మరి ఆనాడు రెండు వేల ఆరులోనే యాభై లక్షల రూపాయలు ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి పద్మశాలి సంక్షేమం కొరకు వాడే విధంగా ఏర్పాటు చేసిన మహనీయులు తెలంగాణ ప్రదాత కేసీఆర్ గారు మరి ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిందో ఆనాటి నుంచి నేతనాలను దృష్టిలో పెట్టుకొని బతుకమ్మ చీరలైన ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ప్రారంభింపజేసి అది సిరిసిల్లా మన దగ్గర ఉన్న పవర్ రూమ్ల మీద నేయడానికి వీలైన అనువైనటువంటి వస్త్రాలను ఆరు సంవత్సరాల్లో మూడు వేల మూడు వందల పదమూడు కోట్లతోని మనకు ఆర్డర్లు ఇవ్వడం జరిగింది అంతేకాకుండా దానికి అదనంగా ఆర్బిఎం కానీ కేసీఆర్ కిట్ కానీ రంజాన్ తోఫా కానీ క్రిస్మస్ గిఫ్ట్ కానీ ఈ విధంగా ఏ చూసుకుపోతే ప్రతి ఆర్డర్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది సిరిసిల నేతనల మీదనే ఆధారపడి చేయించినారు తద్వారా ఆ సిరిసిలో ఉన్న నేత కార్మికులందరూ కూడా సుఖమైన జీవితం గడిపిన జరిగింది మరి అంతేకాకుండా ఆనాడు రెండు వేల పద్నాలుగు పూర్వం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం క్రిప్ట్ పథకాన్ని కూడా అమలు చేయలేకపోయింది మరి విధంగా అయితే పదహారు శాతం అంటే ఎనిమిది వందల రూపాయలు నేత కార్మికులు కడితే తెలంగాణ ప్రభుత్వం ఎనిమిది వందల రూపాయలు కట్టి తొంభై ఆరు కోట్ల రూపాయలను నేతన్నులకు గిఫ్ట్ ద్వారా అందజేయడం జరిగింది అంతేకాకుండా రికార్డుగానే డొక్కాడని నేతన్నలు చనిపోయినప్పుడు బాధాకరమైన పరిస్థితులు చూసి కేసీఆర్ గారు చలించిపోయి కేటీఆర్ గారు సూచనల మేరకు ఐదు లక్షల నేతన్న బీమాను కూడా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ప్రపంచంలో ఎక్కడ కూడా నేత కార్మికుడికి కూలి తప్ప ఆ పైన వారికి లాభించేది ఏమి ఉండదు అట్లాంటి సందర్భంలో కూడా పది పర్సెంట్ యారన్ సబ్సిడీని వారు బతుకమ్మ చీరలు తయారు చేసిన ప్రతి మీటర్కు ఒక రూపాయి నలభై ఐదు చొప్పున ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది మరి ఎప్పుడైతే మరమకాళ్ళను ఆధునీకరణ చేయడం కూరగా ప్రభుత్వమే ముప్పై కోట్ల రూపాయలు వెచ్చించి వంద శాతం పవర్లు కూడా ఆధునీకరణ చేయడం జరిగింది పింజరా డాబీ అని ఏదైతే బతుకమ్మ చీర కొరకు అధునాతనమైనటువంటి సౌకర్యాలు కల్పించుకోవాల్సిన వాటికి కూడా పంతొమ్మిది కోట్లతోని కూడా మన మరమకాలును ఆధునీకరించడం జరిగింది ఇన్ని చేసి మరి ఆనాడైతే కేసీఆర్ గారు మీకు ఏడాది కొడుకునక్కడ పని ఇవ్వలేదు మరి మేమే వచ్చినట్టయితే ఏడాది కొడుకున పని ఇస్తా అని చెప్పి ఇటు ఆడబిడ్డలను మోసం చేశారు ఇటు నేత కార్మికులను మోసం చేశారు రెండు సంవత్సరాలు ఇవ్వాల్సిన బతుకమ్మ చీరలను ఇవ్వనే లేదు ఎక్కడో ఫోటోలలో చూసినాం మనం ఆడబిడ్డలకు చీరలు పంచడం అదే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో పంచడం మేము శిశ్యుల నేత కార్మికులకు పూర్తి స్థాయిలో ఇచ్చిన ఉన్నాయి ఇవాళ ఎక్కడ చూసినా మరమకాలు బాధపడి ఉన్నాయి నేత కార్మికులు ఎవరైతే పొట్ట చేత పట్టుకొని ఇవ్వండి బొంబాయికి వెళ్ళిన వాళ్ళు నేత నేతగాలందరూ కూడా బతుకమ్మ చీరలు ప్రారంభమైన తర్వాత అక్కడి వాళ్ళు మాలేగావ్ నుంచి కానీ సూరత్ నుంచి కానీ బిహార్ బిహారీలను ఉత్తరప్రదేశ్ వాళ్ళని తీసుకొచ్చి సిరిసిల్లాలో మరమక్కల మీద బతుకమ్మ చీరలను ఉత్పత్తి చేయడం జరిగింది మరి ఈనాడు వచ్చిన వాళ్ళు కొత్తగా వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయి పవర్ పవర్లు లేక గ్రూపులలో మెసేజ్ పెడుతున్నారు కార్మికులారా రండి తొందరగా ఉత్పత్తి చేయండి నేత కార్మికులారా రండి అని అంటున్నారు మరి ఈనాటికి నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మీటర్లు ఆర్డర్ అయితే దాదాపు ఇప్పటివరకు మొదటి ఫేస్ ఆర్డరే పూర్తిగా మొదటి విడత మన పంపిణీ చేసేరు రెండో విడత ఎనిమిది మార్చ్ మహిళా అన్నది చేస్తారట ఇంకెప్పుడు ఇస్తారు రెండో చీర మనము ఏటా ఏడు కోట్ల మీటర్లు ఒక కోటి ఐదు లక్షల చీరలను మన మహిళలకు బతుకమ్మ పండగ సందర్భంగా పంచిన కేసీఆర్ గారు కేటీఆర్ గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీరు ఇంద్రమ్మ పేరు పెట్టుకుని ఏదైనా పెట్టుకుని నేత కార్మికులను దృష్టిలో పెట్టుకొని మీరు వస్త్ర ఉత్పత్తి ఆపేయకుండా చేయండి ఇప్పటివరకు అది చేసింది లేదు మరి సంక్రాంతి పండుగ కూడా వెళ్ళింది ఒక పెద్ద పండుగ మరి నేత కార్మికులు మేము గతంలో కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి కోరడం జరిగింది టెన్ పర్సెంట్ యాన్ సబ్సిడీ ఇస్తారా ఇచ్చేటట్టయితే లెక్కలు తేచి త్వరగా వారి ఖాతాకు జమ కట్టాను ఇవ్వాలంట వరకు అది ఇచ్చింది లేదు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు వందల డెబ్బై కోట్ల బకాయనలు మేము మొత్తంగా చెల్లించిన మనలు ఒకసారి గుండె మీద చేసుకుని ఆలోచించండి ఇవ్వాలని వరకు కూడా పూర్తిగా బకాయిలు చెల్లించలేదు ఈ విధంగా నేత కార్మికులను మోసం చేయడమే కాకుండా మూడు వందల డెబ్బై ఏడు కోట్లతోని యాభై వర్క్ షేడ్లు మొన్న ప్రశ్నిత్రులందరూ వచ్చిన సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ నేత కార్మికులకు చూపించడం జరిగింది వర్కర్లు అంటే ఒక కార్మికులు ఒక కార్మికుని యజమానిగా చూడాలనే ఒక అద్భుతమైన కాంక్ష కేటీఆర్ గారిది దానికి మద్దతు కేసీఆర్ గారిది మరి ఇంత అద్భుతమైన షెడ్లు కట్టించడం పెద్ద పని అయితే పదకొండు వందల నాలుగు మంది ఏ విధంగానైతే యారం సబ్సిడీలు ఐదు వేల ఐదు వందల మంది ఉన్నారు అందులో నుంచి అర్హులైన వారిని సెలెక్ట్ చేసి పదకొండు వందల మందికి మొదలు ఇవ్వండి ఆ పని ఏ విధంగా ఉందో చూసి మిగతా షెడ్లు కూడా కట్టేసి రెండు వందల ఎకరాలు పక్కన పెట్టడం జరిగింది మనం మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పెద్దలు కేసీఆర్ గారు సూచనల మేరకు కేటీఆర్ గారు వచ్చింది పండగ వరకు మనం టైం ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి మరి ఈనాటి వరకు కూడా ఉలుపు పలుకు లేదు మరి పెద్దలు కేటీఆర్ గారిని సంప్రదించి త్వరలో ఒక తేదీ నిర్ణయం చేస్తాం నేత కార్మికులందరూ పదకొండు వందల మంది ఎవరని కాదు వస్త్ర పరిశ్రమకు ఏడాది పొడుగున ఆర్డర్లు ఇవ్వాలి పది పర్సెంట్ యారన్ సబ్సిడీ ఇవ్వాలి నేత కార్మికులందరినీ కూడా యజమానులు చేసే ప్రక్రియలో ప్రారంభ దశలో పదకొండు వందల మందికి పవర్ లూమ్లు నాలుగు ఒక కండల మిషిన్ వేసి ఇవ్వాలి ఈ డిమాండ్లతో మేము ధర్నా చేస్తున్నాం సిరిసిల్ల వ్యాప్తంగా ఉన్న నేత కార్మికులందరూ పాల్గొనండి ఎందుకంటే ఇది మనందరి సామాజిక బాధ్యత ఎందుకంటే ఒక వస్త్ర పరిశ్రమ బాగుంటే దాని మీద అనుబంధ సంఘాలన్నీ కూడా స వార్పింగ్లు కానీ వైపని వాళ్ళు కానీ హమాలీలు కానీ ఈ విధంగా అందరూ కూడా లాభపడతారు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది అప్పుడు ఎంత బిజీ బిజీగా కాలం గడిపే వాళ్ళం చేతి నిండా పైసలు వచ్చేది ఇరవై ఇరవై వేల రూపాయలు నెలకు పైగా వచ్చేది మరి ఇవాళ రావడం లేదు కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుకుంటున్నాను మీరందరూ కూడా పెద్దలు కేటీఆర్ గారు నిర్ణయించిన తేదీ ప్రకారం మీరు ధర్నాలో అందరూ నేత పరిశ్రమకు సంబంధించిన అందరూ పాల్గొనండి తద్వారా ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఏటా ఏడు కోట్ల మీటర్ల ఆర్డర్ మనం తీసుకొని ఆర్వీఎం తీసుకొని కేసీఆర్ కిట్ కానీ అదేవిధంగా రంజాన్ తోఫా కానీ క్రిస్మస్ గిఫ్ట్ కానీ ఇవన్నీ ఆర్డర్లు వచ్చినట్టయితే మనకు అద్భుతమైనటువంటి పని దొరుకుతుంది తద్వారా నేత కార్మికులు మంచి పనిలో ఉంటారు కాబట్టి పెద్దలు కేటీఆర్ గారు ప్రకటించిన తేదీని వస్త్ర పరిశ్రమలు ఉన్న ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా గుర్తెరిగి పాల్గొనాలని కోరుతున్నాను జై తెలంగాణ